స్వామి శరణమయ్యప్ప, అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్. చాలా మటుకు ఇది కొండగట్టు ఆంజనేయ స్వామి పుణ్యక్షేత్రం స్వామి. ఇక్కడ మన సిద్దిపేట నుంచి, వేములవాడ నుంచి 30 కిలోమీటర్లు ఉంటుంది. ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గర చాలా మంది, కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మెయిన్ పాయింట్ ఏంటంటే కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ కోనేరు పక్క పొంటి మునుల గుహలను ఉంటుంది. ఈ మునుల గుహలు ఎటువంటివి అంటే, మునుల గుహలు ఘోర ఘోర తపస్సాలు చేసారు మునులప్పుడు. అయితే మెయిన్ ఈ గుహలలో ఏముందంటే రేణుకా ఎల్లమ్మ, శివయ్య, మునిరాజు ఉన్నారు. అక్కడ ఇక్కడ ఎవరో ఇక్కడ భక్తులు ఏంటంటే ఎవరైనా భూత ప్రేత పిశాచ కానీ పరప్రయోగాలు కానీ వాళ్ళ ఇంటికి చేతబడి చేసినా కూడా ఎవరనేది తెలియకపోవడం, ఇంట్లో మరణాలు అయిపోవడం చేతబడుల వల్ల. ఎవరైతే మనకు ప్రయోగం చేసిర్రో వాళ్ళ గురించి మనం తెలుసుకోవాలి. వాడు ఎవడో మనం తెలుసుకోవాలంటే స్వయంగా భగవంతుడు ఇక్కడ ఈ గుహ లోపల రేణుకా ఎల్లమ్మ, శివయ్య, మునిరాజు ఉన్నారు స్వామి. మెయిన్ ఏంటంటే ఇక్కడ వాళ్ళు మొత్తం మాకు ఎవరైనా చేస్తుర్రా, మా ఇంట్లో దొంగతనాలు అయినా, మా ఇంట్లో ఎవరైనా పెట్టిర్రా, మమ్మల్ని చంపనికి చూస్తురా అని చాలా మంది చూస్తారు కదా. ఇక్కడికి వచ్చి గుహ లోపల రేణుకా ఎల్లమ్మ, శివయ్య, మునిరాజు ఉన్నారు. మెయిన్ వాళ్ళ దగ్గరికి పోయి పూజా విధానం, కొబ్బరికాయ ఎంత నైవేద్యం పెట్టేసి అలుగు అంటే శివయ్య పైన దండం పెట్టుకొని శివలింగం పైన అలుగు పెట్టి ఎవరు ప్రయోగాలు చేసి ఏం చేస్తారు వాళ్ళు మన స్వప్నంలో మన కళలన్నా కనబడతారంట, లేకపోతే మన చెవులకన్నా పేర్లు వినబడతాయి అంట. అయితే ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి ఇప్పుడు లోపల ఉన్నది. ఆ గుహల ఆ రేణుక ఎల్లమ్మ, శివయ్య ఎట్లున్నారో చూపిస్తా, క్లియర్ తెలుసుకోండి. మీకు అందుబాటులో ఉన్న వాళ్ళు దగ్గరనే, ఇది ఎక్కడో హిమాలయ పర్వతాలు లేదు. కొండగట్టు అంజన సిద్దిపేట నుంచి వేములవాడ, వేములవాడ నుంచి 30 కిలోమీటర్, 30 కిలోమీటర్ దూరంలో కొండగట్టు ఆంజనేయ టెంపుల్ దగ్గర నుంచి మన కోనేరు, కోనేరు వెనుక నుంచి మీకు లోపలికి వస్తే ఈ మునుల గుహలు ఉంటుంది. ఈ మునుల గుహలో చాలా పవిత్రమైన ఉంటాయి, చాలా మందికి తెలియదు. తెలియని వాళ్ళు చూసుకొని చేసుకున్న గుహలు ఎట్లుంటాయి, ఏ విధంగా ఉంటాయని క్లియర్ మీరు చూపిస్తే చూడండి. జై శ్రీరామ్, జై హనుమాన్. స్వామి శరణమయ్యప్ప. మామూలు అయ్యప్ప, చిన్నగా రామ్ శరణం, స్వామి శరణం. పెద్ద పెద్ద గుహలు స్వామి, మామూలు లేదు. స్వామి శరణం. ఇంకో ఈ సందులోకి వెళ్ళి కూడా పోతారట, ప్రదక్షిణాలు అప్పుడు చేసేవాళ్ళట. చిమ్మటి చీకటి ఉంది లోపలికి, అక్కడ వరకు ఉంది. స్వామి శరణమయ్యప్ప, జై శ్రీరామ, జై హనుమాన్, అయోధ్య రామయ్య, దశరథ రామయ్య, సీతారామ, జయ జయ రామ. స్వామి వెళ్ళదు. గుహలు పెద్ద పెద్ద బండరాలు స్వామి శరణం, మామూలు లేదు స్వామి. చూడండి, మనం ఎక్కడ కొండగట్టుకు వచ్చినప్పుడు నేను కూడా ఇప్పటికి ఒక 5 సార్లు 6 సార్లు రావు స్వామి, చిన్నప్పటి నుంచి వస్తున్నా. కొండగట్టుకు వచ్చి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టిన పులిహోర తిని అట్నే పోయేతున్నాం. ఇక్కడ గుహలు ఉన్నాయి, ఇట్లా విశిష్టత ఉంది, ఇట్లా చాలా పవిత్రమైన దేవాలయ దేవతలు చాలా మంది తెలియదు. తెలిసిన వాళ్ళు తెలుసుకోండి, తెలిసిన వాళ్ళు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మిస్ కావద్దు. ఇలాంటివి ఎన్నో పుణ్యక్షేత్రాల దగ్గర ఏదో ఒక శక్తి దాగుంటుంది అనేది మీకు తెలియదు. భగవంతుడు మనకు అన్ని ప్రసాదించింది కాబట్టి దేన్ని వదులుకోవద్దు. నేను కూడా ఇప్పుడు చూడము, ఈ గుహకు రావడం ఫస్ట్ టైం సాంశరణం అయ్యప్ప. నేను ఇంతవరకు ఎప్పుడు రాలేదు. ఎప్పుడు వచ్చినా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని అట్టించి అటువేటోని. ఈ గుహల గురించి చాలా మందికి, కొంతమందిని కనుక్కున్నా, కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు చెప్పిన విధానం బట్టి అరే అంత 10 మందికి షేర్ చేయాలంటే నేను వీడియో తీస్తున్నా. దీన్ని బట్టి మీరు చూసుకొని పెద్ద పెద్ద గుహలు, ఎటువంటి ప్రమాదం ఉండదు, ఎటువంటి గబ్బిలాలు ఉంటాయని, ఇది ఉంటుందని, పాములు ఉంటాయని. దేవుడు ఉన్న దగ్గర మనిషికి హాని కలగదు. దేవుడు ఉన్న చోట మనిషికి ఎప్పుడు హాని జరగదు స్వామి. ఇది గమనించాలి. భగవంతుడు అందరిని సల్లా చూస్తారు కాబట్టి మీరు భయాందోళన వినదు. కాకపోతే చూడడానికి మంచిగా ఉంటే కొంతమంది భయపడతారు, భయపడదు. దేవుని చూసి ఎవరైనా భయపడుతుందా స్వామి? స్వామి శరణం రండి చూపిస్తా. ఇవే పెద్ద పెద్ద గుహలు. స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి మెల్ల అమ్మా. ఇక పెద్ద పెద్ద గుహలు స్వామి, ఇది చూపిస్తా దగ్గర. ఇట్లా పెద్ద పెద్ద అంటే చాలా మునులు ఇట్లా మునులు వాళ్ళు ఘోర ఘోర తపస్సు చేసారు అనమాట. ఇట్లా ఇదంటే నిన్న మొన్న వాన వచ్చింది, అంత పచ్చిగా స్వామి. ఇదంటే మీకు చూపించడానికి లోపల ఉన్నది భగవంతుడు. లోపల ఎట్లుంటుంది చూడు. ఇట్లా బండ సర్కిల్కి వెళ్ళి పోయేటోళ్ళు అంట. ఇప్పుడు అందరు ప్రమాదం ఉందో మోసేసారు. దా స్వామి ముళ్ళు స్వామి, ముందు చూసుకుంటు ఇదేం ముళ్ళు ఇది? జై శ్రీమన్నారాయణ, జై సీతారాం. ఇక్కడ లోపల చీకటి ఉంటుంది స్వామి. ఆ చీకటి జర లైట్ పెట్టుకొని పోవాలి, టార్చ్ లైట్ పెట్టుకొని పోవాలి. మీరు వచ్చినప్పుడు లైట్ పెట్టుకొని పోవచ్చు. కొద్దిగా చీకటి ఉంటుంది, లైట్ పెట్టుకొని పోతేనే మనకు దేవుడు అనేది కనబడుతుంది. ఎందుకంటే చాలా లోపలికి ఉంటుంది అనమాట గుహ. చూపిస్తా. ఇక్కడ పబ్లిక్ జనాలు కూడా చాలా మంది దర్శనం చేసుకుంటారు. తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు తెలుసుకోవాలి. చూపిస్తా కొండ. లైట్ పెట్టుకో, లైట్ పెట్టుకుంటే క్లియర్ అవుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప. అయిపోయింది దర్శనం.
అయింది స్వామి.
స్వామి కొండగట్టు అంజనుడు కోతున్నది, జాగ్రత్త.
ఏడా?
ఏమన్నది కానీ
ఓ స్వామి.
నాకు జారింది స్వామి.
అయ్యా స్వామి.
జై శ్రీరామ్. నేను ఏమనను పోరని డైరెక్ట్ చెప్తుంది, మనం భయపడ్డా కూడా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
కోతికి భయపడుతున్నాను కాదు కానీ గీక్తుందని భయం. దా స్వామి, స్వామి శరణం, దా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అయ్యా
స్వామి శరణమయ్యప్ప.
ఏమైంది స్వామి?
స్వామి ఇంతకుముందు ఒకసారి తినాలి స్వామి. ఇంకో ఇది స్వామి, దా.
అల్లు పడతావా?
ఇది స్వామి పడుతుంది స్వామి, వాళ్ళకు కూడా చూపాలి. ఎట్లా పట్టాలి చెప్పాను స్వామి ఒకసారి.
అక్కడ మంచిగా మఠం వేసుకో.
ఎట్లా కూర్చోవాలి
అట్లానే ఇటు తిరిగి శివలింగం వైపు మంచిగా మఠం వేసుకున్నావు
స్వామి? లైట్ పట్టుకుని కెమెరా పెట్టు.
రెండు చేతులు పెట్టు ఇట్లా శివలింగానికి.
స్వామి అలుగు పట్టడం అంటే ఒక స్వామి ఇక్కడ ఉన్నారు చూపిస్తారు, మనకు తెలియదు కాబట్టి మీకు కూడా చూడండి భగవంతుడు దేవాలా, ఓకేనా?
దగ్గరికి వెళ్ళి కొంచెం దగ్గర.
ఓం నమః శివాయ.
అట్లా రెండు చేతులు పెట్టుర్రి శివలింగానికి.
స్వామి దగ్గర నుంచి మంచిగా
ఆ సైడ్ ఈ సైడ్, సైడ్కి సైడ్కి మధ్యలో ఖాళీ రావాలి.
ఇట్లానా?
ఇట్లా నీ వైపుకి అంతే. ఇప్పుడు తల పెట్టు, నుదురు పెట్టాలి. కళ్ళు మూసుకో స్వామి. ఏదన్నా ఉంటే ఇప్పుడు ఒక 10 నిమిషాలు పావు గంటల మీదకి వస్తుంది. అరుతాయి దెయ్యాలు అయితే, శక్తులు కానీ ఆ ప్రయత్నం ఏమన్నా ఉంటే కనుక మీదకి వచ్చి అరుతాయి. దేవుళ్ళు ఉంటే కనుక దేవుళ్ళు వస్తే పలుకులు పలుకుతారు, చెప్తారు.
స్వామి శరణం స్వామి.
ఏమనిపిస్తుంది స్వామి?
శబ్దాలు వినిపిస్తుంది స్వామి శరణం. మంచిగా అంటే మంచి మాటగా ఓం నమః శివాయ అన్నట్టు. స్వామి అలవాటు అంటే మామూలు నేను ఏదో అనుకున్నా స్వామి. స్వామి శరణం.
మీకు అర్థమైతే ఒక 10 నిమిషాలు ఉండు స్వామి, పట్టుకో ఉండు.
స్వామి శరణం.
ఏం కాదు, పట్టుకో.
చెమట అంత ఉంది కదా స్వామి.
ఏం కాదు, ఏం కాదు, దేవుడేగా. మంచిగా ఉండు, ఒక పావు గంట 10 నిమిషాలు ఉండు, కళ్ళు మూసుకో.
ఓం నమః శివాయ.
కళ్ళు మూసుకో, ప్రశాంతంగా ఉండు ఒక పావు గంట సేపు.
ఆయన ఇక తపస్సు చేసుకుంటుంటే ఇన్ని దేశాల నుంచి కోరికతోటి ఉన్నాడు, ఇది ఒక కోరిక నెరవేరమని అక్కడ దర్శనం ఇచ్చింది.
హర మహాదేవాదిదేవ మునివర్య మునిమహర్షిదేవ తండ్రి స్థలం పరిశుభ్రయామి. అనంతరం స్థలం పరిశుభ్ర జలాభిషేకం స్థలం పవిత్రమవుగాక, పరిశుభ్రమవుగాక. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, హర హర మహాదేవ శంభో శంకర మునీశ్వర తండ్రి మునీశ్వర వారి శ్రీరామచంద్ర పాదపద్మములకు పాదపద్మములకు అభిషేకం జలాభిషేకం హర హర మహాదేవ, శంభో శంకరాయ మహాదేవ తండ్రి శంకర మునివర్య మునీశ్వర తండ్రి శ్రీరామచంద్ర మీ యొక్క పాదపద్మములకు జలాభిషేకం జలాభిషేకం సమర్పయామి.
ఓం నమ శివాయ. స్వామి శరణం స్వామి. చాలా నాకైతే అన్ని మంచి శబ్దాలు వినబడుతున్నాయి. భూత ప్రేత పిశాచాలు కాదు కానీ చాలా విశిష్టత. అక్కడ అమ్మవారిని కూడా చూపి స్వామి, దగ్గర పోయి చూపి, లైట్ పెట్టు, నేను వస్తున్నా చూపిస్తా. ఓం నమ శివాయ. రేణుకా ఎల్లమ్మ తల్లి స్వామి. అక్కడ శివయ్య, ఇక్కడ తల పెట్టొచ్చు. అక్కడ తల పెడితే నాకైతే ఏదో ఒక శక్తిలేగా మన మంచిగా ఓం నమ శివాయ శబ్దాలు వినబడుతున్నాయి. ఇక్కడ అమ్మవారు సేమ్ అదే విధంగా ఇక్కడ అలుగుబట్టి మంచిగా మనం మనస్ఫూర్తిగా తలకాయ ఇక్కడ పెట్టినట్టయితే మనకు 10 నిమిషాల భూతప్రేత పిశాచాలు ఉంటే శబ్దాలు చేస్తాయట. భగవంతుడి మీద ఉంటే మాత్రం మనకు మంచి శబ్దాలు వినబడతాయట. వినబడతాయట కాదు, వినబడ్డాయి కూడా నాకు. కాకపోతే మీరు ఇక్కడ కొండగట్టు లోపలికి వచ్చినప్పుడు చూసుకోవాలి. అక్కడ శివయ్య దగ్గర అలుగేయచ్చు, ఇక్కడ రేణుక ఎల్లమ్మ తల్లి దగ్గర అలుగేసుకున్నా కూడా మనకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. తల్లి ఎప్పటికీ మనకు కాపాడుతూనే ఉంటుంది. కాబట్టి మీరు అందుబాటులో వచ్చినప్పుడు మాత్రం చూసుకోవాలి. పైన గుహ వచ్చేసి మునిరాజు ఉంటాడు, చూపిస్తాడండి. జై శ్రీరామ్.
స్వామి.
ఉండండి స్వామిని చూపి సైడ్ నుంచి రా. దీపం పెడుతున్నా సార్, ఫేస్ పడేవాడు.
చూస్తారా?
స్వామి.
నేను అటు వస్తాను ఉండండి.
స్వామి.
ఇప్పుడు నేను అభిషేకం చేస్తున్నాను, మరి మీరు వచ్చారుగా.
స్వామి శరణమయ్యప్ప. ఇంకో స్వామి మునిరాజు గుహలు, లైట్ పైకి పెట్టు స్వామి. మునిరాజు గుహలు కొండలలో ఇట్లుంటాయి స్వామి. ఇగో ఇట్లా లోపల కొండలలో ఉంటుంది. చాలా ఏ బండలలో ఏది ఉంటుంది ఏమనుకుంటున్నా, మంచి పవిత్రమైన ఇక్కడ ఏదో ఆనందంగా ఉంది, చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు ఎప్పుడు మాత్రం మిస్ కావద్దు కొండగట్టుకు వస్తే. ఇది మంచి గుహ, పవిత్రమైన గుహ. ఇంకా మునిరాజు ఉన్నాడు, అక్కడ రేణుకెల్లమ్మ తల్లి ఉన్నది, శివయ్య ఉన్నాడు. స్వామి శరణం స్వామి, ఏ శరణమయ్యప్ప స్వామి. కింది.